నీట్ను గెలవడం అనివార్యంగా మార్చే శ్రీ చైతన్య శిక్షణ. ఫిజిక్స్ కెమిస్ట్రీని మేధస్సుతో ఎదుర్కొనేలా చేసే శిక్షణతో నీట్ 2025లో క్లాస్ రూమ్ కోచింగ్ ద్వారా మరో అద్భుత విజయాన్ని లిఖించిన శ్రీ చైతన్య. ఇది ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ first 2, first 5th, 6th, 8th, 10th, 11th rank, అట్లాగే ఇక్కడ ఒక 19 ర్యాంకులు, ఇక్కడ నటి హీరోయిన్ శ్రీలీల. ఇదంతా ఒకసారి యాడు మనం క్లియర్ కట్గా పైనుంచి ఒకసారి కిందికి చూద్దాం. చూసిన తర్వాత దీంట్లో మరి నిజంగా శ్రీ చైతన్య విద్యార్థులకే ఈ ర్యాంకులు వచ్చినాయా? శ్రీ చైతన్యలో చదివే వాళ్ళే ఫస్ట్, 5th, 6th, 8th, 10th, 11th ర్యాంకులు వచ్చినాయా? ఈ 19 ర్యాంకులు నిజంగా వాళ్ళేనా? ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రాత్రి ఈ పేపర్లలో ఇన్ని యాడ్లు ఇచ్చారు, నిజంగా శ్రీ చైతన్యకు 19 ర్యాంకులు వచ్చినాయా అనేటువంటిది మనం అనాలిసిస్ చేసినాం. చేస్తే చాలా వీస్తుపోయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి. అంతా ఫేకే దాంట్లో. ఒక్కసారి ఆ ఫేక్ సంబంధించినటువంటి ర్యాంకులన్నీ, శ్రీ చైతన్య ర్యాంకులు ఫేక్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం, ఒకసారి చూడండి. అయితే ఇక్కడ ఒకసారి మనం ఇది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏది రైట్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలో అన్ని కాలేజీలో, అన్ని కోచింగ్ సెంటర్, అన్ని కాలేజీలో చదివే విద్యార్థులకు, ఓన్లీ శ్రీ చైతన్య నారాయణ కాదు, అన్ని కోచింగ్ సెంటర్లు అన్ని కాలేజీలో చదివే విద్యార్థులకు కలిపి మొత్తం 11 ర్యాంకులు వచ్చినాయి. ఇదంతా కూడా మనం ఏ గూగుల్లో ఏ నెట్లో కొట్టినా కూడా మనకు వచ్చేస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని కాలేజీల విద్యార్థులకు 11 ర్యాంకులు మాత్రమే వచ్చినాయి. ఒకసారి అవి మీ ముందు చూపిస్తా. తెలంగాణకు 5 ర్యాంకులు వచ్చినాయి, అట్లాగే ఆంధ్రప్రదేశ్కు 6 ర్యాంకులు వచ్చినాయి. మొత్తం 11 ర్యాంకులు వచ్చినాయి. మొత్తం 11 ర్యాంకులు వచ్చినాయి. వస్తే ఒక్కసారి మనం చూద్దాం. దీంట్లో ఒకసారి చూడండి, ఇగో ఇది జూమ్ చేయి. ఇది ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ 100 లోపు 19 ర్యాంకులు అంటున్నారు. అంటే ఇది మోసం చేసినట్టే కదా. ర్యాంకులు శ్రీ చైతన్య, నారాయణ ఇట్లాంటి అన్ని విద్యా సంస్థలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 11 ర్యాంకులు వస్తే వీళ్ళు ఓన్లీ శ్రీ చైతన్య కాలేజ్ వాళ్ళే 19 ర్యాంకులు వచ్చినాయని వేసుకున్నారు. వీళ్ళు 19 ర్యాంకులు వచ్చినట్ట ఓన్లీ వీళ్ళు ఒక్క కాలేజీకే. మిగతా 8 మంది నుంచి ఎక్కడ పట్టుకొచ్చిర్రు? మిగతా ఇక నారాయణ కాలేజీకి ఏం రాలేదా? మిగతా ఇంకా వేరే ఆల్ఫోర్స్ అట్లాంటి కాలేజీలు ఇవన్నీ కాలేజీలకు ఏం ర్యాంకులు రాలేదా? ఇక చూద్దాం. ఇక ఇక్కడ ఫస్ట్ ర్యాంకు మనకు ఒకసారి దాన్ని క్లియర్గా చూద్దాం. ఎవరికి వచ్చింది తెలంగాణలో ఒకసారి చూద్దాం పేర్లతో సహా.
ఇగో తెలంగాణలో 5 మందికి నీట్లో ర్యాంకులు వస్తే 2025 సంవత్సరానికి ఫస్ట్ కాకర్ల జీవన్ సాయి కుమార్ 18వ ర్యాంక్ వచ్చింది. షణ్ముఖ నిశాంత్ 37వ ర్యాంక్ వచ్చింది. ఎం వరుణ్ 46వ ర్యాంకు, ఎండపాటి షణ్ముఖ్ 48వ ర్యాంకు, బదీషా మజీ 95వ ర్యాంకు. వీళ్ళు తెలంగాణకు సంబంధించినటువంటి 5 మంది ర్యాంకర్స్. ఇక ఆంధ్రప్రదేశ్కి చూస్తే 6 మంది స్టూడెంట్స్ ఈ ర్యాంక్స్ కొట్టిర్రు. ఒకటి దర్భా కార్తిక్ రామ్ 19వ ర్యాంకు, కొడవాటి మోహిత్ శ్రీరామ్ 56వ ర్యాంకు, దేశిన సూర్యచరణ్ 59వ ర్యాంకు, పొదిలపు అవినాష్ 64వ ర్యాంకు, ఎర్ర సమీర్ కుమార్ 70 ర్యాంకు, టి శివమణి దీప్ 92వ ర్యాంకు. ఇది ఓన్లీ 11 ర్యాంకులు మాత్రమే టీజీ అండ్ ఏపీలో వచ్చినటువంటి ర్యాంకర్స్. మరి ఇక్కడ ఓన్లీ శ్రీ చైతన్య ఏం చెప్తుంది, మా ఒక్క కాలేజీలోనే, మా శ్రీ చైతన్య కాలేజీలోనే 19 ర్యాంకులు వచ్చినాయని చెప్పింది. ఇగో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ 100 లోపు 19 ర్యాంకులు అని చెప్పిర్రు. దీంట్లో ఈ 19 మంది ఉంటాయి చూడండి. ఇగో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. ఇది ఫేకే కదా, 100కు 100% ఫేకే. 11 ర్యాంకులు వస్తే అది అన్ని కాలేజీలో కలిపి వస్తే ఓన్లీ ఒక కాలేజీకే 19 ర్యాంకులు అనేసిర్రు. ఇక వీళ్ళ చక్కదనం కూడా చూద్దాం. ఫస్ట్ ఆల్ ఇండియా ర్యాంక్ ఎవరికి వచ్చింది? రాజస్థాన్కు సంబంధించినటువంటి మొదటి ర్యాంక్ మహేష్ కుమార్కి వచ్చింది. ఒకసారి ఇది దీంట్లోనే రాద్దాం. Okay, first rank Mahesh Kumar, ఎక్కడైనా రాజస్థాన్. ఇది గూగుల్లో కొట్టినా వస్తుంది, నేను చెప్పేది కాదు. రాజస్థాన్కు సంబంధించినటువంటి మహేష్ కుమార్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నీట్లో 2025లో. మరి ఇక్కడ ఏమేసి చూడండి, ఫస్ట్ ర్యాంకు ఇగో ఈ బొమ్మ జూమ్ చేయి దీన్ని. ఫస్ట్ ర్యాంకు ఇది బొమ్మ, దీంట్లో రాజస్థాన్ విద్యార్థి అని రాసి కవిష్ అని రాసి చూడండి, ఇగో కవిష్ అని రాసిరు, ఆయన ఫోటో ఇడేసిర్రు. మరి కవిష్ అంటే ఆయన ఎక్కడాయనే?
మహేష్ కుమార్ రాజస్థాన్కి వస్తే కవిష్ అంటే ఆయన ఫోటో వేసి ఆయన శ్రీ చైతన్య విద్యార్థిగా ఇంట్లో ఫస్ట్ ర్యాంకు కొట్టినట్టు చూపిస్తున్నారు. ఇది రెండో పెద్ద తప్పు. 19 ర్యాంకులు రాకపోగా 11 ర్యాంకులు వస్తే 19 ర్యాంకులను చూపెట్టడం ఫస్ట్ తప్పు. ఇక్కడ రాజస్థాన్కి సంబంధించినటువంటి మహేష్ కుమార్కు ఫస్ట్ ర్యాంక్ వస్తే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి కవిష్కు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన రెండో తప్పు. అట్లాగే ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఫస్ట్ ర్యాంకు ఇచ్చిర్రు, తర్వాత మళ్ళా 35వ ర్యాంక్ ఇచ్చిర్రు. ఇగో ఈయనే కవిష్. ఈ ఫోటో సేమ్. ఇది మూడో తప్పు. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన మళ్ళీ 35 ర్యాంక్ ఎట్లా వస్తుంది? ఇగో ఈ ఫేస్ కట్టు, ఈ ఫేస్ కట్టు చూడండి మీరు సాక్షి పేపర్లో జూన్ 15వ తారీఖు పేజీ చూడండి. సాక్షే కాదు అన్ని పేపర్లో ఇచ్చిర్రు. ఈ ఫోటో ఫస్ట్ ర్యాంక్ ఉన్నటువంటి కవిష్ మళ్ళా 35 ర్యాంకు సేమ్ ఫేస్ కట్టు. ఇక్కడ ఓన్లీ సూట్ వేసిర్రు, ఇక్కడ ఓన్లీ టీ షర్ట్ వేసిర్రు, 35 ర్యాంకు ఇచ్చిర్రు. మూడో తప్పు ఇది. అట్లాగే దివ్య, ఇగో ఈ అమ్మాయి దివ్యకు 5వ ర్యాంక్ అనేసిర్రు. ఇగో ఈ అమ్మాయి దివ్య 5వ ర్యాంక్ అనేసిర్రు. వాస్తవంగా ఈమెకు 154వ ర్యాంక్ వచ్చింది. 154వ ర్యాంక్ వచ్చింది. ఇది నాలుగో తప్పు. ఎండి సమీర్, ఇగో ఈ అబ్బాయి ఎండి సమీర్కు 33వ ర్యాంక్ వచ్చింది. ఇగో మహమ్మద్ సమీర్, ఇగో ఇక్కడ కనబడుతుంది మీకు, 33వ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ ఏమిచ్చిర్రు? 6వ ర్యాంక్ ఇచ్చిర్రు. 6వ ర్యాంక్ ఇచ్చిర్రు, 33వ ర్యాంక్ ఇచ్చిర్రు. 6వ ర్యాంక్ వచ్చిందా 33వ ర్యాంక్ వచ్చిందా అంటే వాస్తవంగా మనం సెర్చ్ చేస్తే 33వ ర్యాంక్ వచ్చింది, మళ్ళీ దీంట్లో 6వ ర్యాంక్ అనే వేసిర్రు. అట్లాగే 100 లోపు లేని ధీరజ్ కుమార్, ఇగో ఈయన ధీరజ్ కుమార్, ఈయన 100 లోపు లేడు. 100 లోపు లేని ధీరజ్ కుమార్కి 8వ ర్యాంక్ అనే వేసిర్రు. ఈయన 100 లోపే లేడు. ఇది 5వ తప్పు. ఇది 100 లోపు ర్యాంక్ రాలే ఆయనకు 8వ ర్యాంక్ అనేసిర్రు. ఎంత దరిద్రంగా చూడండి. అట్లాగే మణిగిరి వరణ్, ఈయనే 46వ ర్యాంక్ వచ్చింది. ఇగో ఈ అబ్బాయి చూడండి, ఇక్కడ 10వ ర్యాంక్ అనేసిర్రు, 46వ ర్యాంకు ఇగో మంగరి వరుణ్, ఇగో ఇక్కడ. మరి 10వ ర్యాంక్ వచ్చిందా 46వ ర్యాంక్ వచ్చిందా? ఈడ 10వ ర్యాంక్ అనే వేసిర్రు, ఈడ 46 ర్యాంక్ వేసిర్రు. మరి ఇదో తప్పు, 6వ తప్పు. అట్లాగే షణ్ముఖ, ఈయన షణ్ముఖ ఈ షణ్ముఖకు 11వ ర్యాంక్ అని వీళ్ళేస్తే 48వ ర్యాంక్ వచ్చింది. ఇగో ఈయన షణ్ముఖ 48వ ర్యాంక్ వచ్చింది. మరి 11వ ర్యాంక్ వచ్చిందా, 48వ ర్యాంక్ వచ్చిందా? ఇది ఏడో తప్పు. అంటే మొత్తం మసిబూసి మారడికాయ వేస్తున్నది శ్రీ చైతన్య. నారాయణ కాలేజీ కూడా ర్యాంకులు రాకున్నా ర్యాంకులు వచ్చినట్లు నాటకాలు ఆడి విద్యార్థుల జీవితాలను వాళ్ళ జీవితాలతోటి ఆటలు ఆడే ప్రయత్నం చేస్తుంది. ఏ ర్యాంక్ ఏమొచ్చిందో చెప్పకుండా ఇట్లా వాళ్ళ ఫోటోలు వేసి 11 ర్యాంకులు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వస్తే 19 ర్యాంకులు అన్ని కాలేజీలు కలిపి వస్తే ఒక కాలేజీకే అని ఇట్లా ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులను తీసుకొచ్చి వేరే వేరే ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులను తీసుకొచ్చి first rank, fifth rank, sixth rank ఇవన్నీ మళ్ళీ ఇట్లా భ్రమ పెట్టే వాళ్ళ కాలేజీకి వచ్చేటటువంటి చేస్తుంది. ఇది నారాయణ కాలేజ్, శ్రీ చైతన్య కాలేజ్. మరి వీళ్ళ మీద మన తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవి తెలియదు వాళ్ళకు. ఒక్క న్యూస్ పేపర్ రాయదు, ఒక్క టీవీ ఛానల్ చెప్పదు. ఎందుకంటే వాళ్ళకు కూడా యాడ్స్ పోతున్నాయి. నేను రాసినటువంటి పేపర్లో అన్ని పేపర్లో ఒక్క పేపర్ కూడా ఇట్లా తప్పు చేసిందని ఏ ఒక్క పేపర్ నిలదీసే ప్రయత్నం చేయలే, ఒక్క టీవీ ఛానల్ నిలదీసే ప్రయత్నం చేయలే. సామాన్య జనాలను, విద్యార్థులను చైతన్యం చేయాల్సినటువంటి పేపర్లు, టీవీలు నిద్రపోతున్నాయా? మన పిల్లల్ని మనమే మోసం చేసుకుందామా? మన పిల్లల తల్లిదండ్రుల్ని మనమే మోసం చేసుకుందామా? ర్యాంకులు రాకుండా వచ్చినాయని చెప్తూ పబ్బం గడుపుతున్నటువంటి నారాయణ శ్రీ చైతన్య మీద ఛానల్లో ప్రసారం చేసి చైతన్యపరిచి విద్యార్థుల భవితకు మంచి మార్గంగా సూచించే విధంగా టీవీలు, ఛానళ్ళు, పత్రికలు పనిచేయాల్సిన తరుణంలో అవి యాడ్స్ తీసుకుంటూ సామాజిక స్పృహ మర్చిపోతున్నాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. అసలు ఇక ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులు లేదు. అది ఎట్లా ఉంటే ఇగో ఈమె హీరోయిన్ కదా, ఈమె హీరోయిన్ శ్రీలీల. ఈమె మొన్న ఏదో మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్లో దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంత్రి హాజరైతే ఝాన్సీ యాంకరింగ్ చేస్తుంది. ఆయన మాట్లాడుతుంటే ఈమె వస్తుందని ఆ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పీచ్ను ఆపిర్రు. అంత పెద్ద గొప్ప నటి అనుకుంటురా? ఏం కాదు, ఈమె యాడ్స్లో నటిస్తుంది, శ్రీ చైతన్య యాడ్స్లో నటిస్తుంది ఈమె. అంటే ఈ ఫేక్ ర్యాంక్స్కు, ఈ ఫేక్ విద్యార్థులకు సంబంధించి ర్యాంక్స్కు సంబంధించి ఆమె సపోర్ట్ చేస్తున్నట్టే కదా. ఆమెను ఇన్స్పైర్గా తీసుకునేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఒక హీరోయిన్ కాబట్టి హీరోయిన్ అనుకరించే వాళ్ళు ఉంటారు, హీరోయిన్ అనుకరించే వాళ్ళు ఉంటారు. శ్రీలీల చెప్పిందంటే నిజమే అనుకుంటారు. మరి ఇంత అన్యాయం జరుగుతున్నా, ఇంత అవినీతి జరుగుతున్నా ఆ యాడ్స్లో నటిస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నటువంటి ఈ హీరోయిన్ శ్రీలీలను కూడా ఆమె మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలి, జైల్లో కూర్చోబెట్టాలి. ఎందుకంటే ఇంకొక హీరో కావచ్చు, ఇంకొక హీరోయిన్ కావచ్చు, ఇట్లాంటి తప్పుడు ర్యాంకులకు పోరు, తప్పుడు యాడ్లలో నటించరు.
హీరోలు హీరోయిన్లు చాలా మంది అనుకరిస్తుంటారు. కాబట్టి వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా కింద అనుకరించే వాళ్ళు రైట్ అనిగా అనుకుంటారు. శ్రీలీల ఈ యాడ్లో నటించడం వల్ల అవన్నీ కూడా నిజమనే అనుకుంటారు. తప్పుదారి పట్టిపోతుంటుంది, విద్యార్థుల జీవితం నాశనం అవుతుంటుంది. విద్యార్థుల నాశనానికి, జీవితం నాశనం కావడానికి ఈమె ప్రధాన పాత్ర వహిస్తుంది. కాబట్టి వెంటనే శ్రీలీలను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే ఇంకొక హీరో కావచ్చు, ఇంకొక హీరోయిన్ కావచ్చు, ఎవరు కూడా ఫేక్ యాడ్లలో నటించడానికి వీలుండదు. ఇది శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో, ఒక శ్రీ చైతన్య కాదు, నారాయణ కాలేజీలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. నారాయణ కాలేజీ మొత్తం నారాయణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మంత్రి చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడిగా ఉంటాడు. ఇక ఆయన మీద రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటాడా, శ్రీ చైతన్య మీద చర్యలు తీసుకుంటాడా అంటే తీసుకోడు. తీసుకుంటే ఎందుకంటే ఆయన కూడా మంత్రి కాబట్టి అక్కడి నుంచి గురువు గారి ఫోన్ వస్తుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం నిద్రపోతుంది. నిద్రలేసి నారాయణ శ్రీ చైతన్యలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మార్గాలను తీసుకురావాలి బయటికి. అట్లాగే ఈ మీడియా సంస్థలు కూడా కొంత మొత్తం కాకుండా విశ్వాసంగా కొంత పనిచేయాలి, చైతన్యం నింపే పద్ధతిలో పనిచేయాలనేటువంటిది మేము కోరుకుంటున్నాం. ఈ ఫేక్ సంబంధించినటువంటి యాడ్స్ ఎవరిస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల జీవితాలను మంచి మార్గంలో పయనించేటట్టు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.